బెట్టింగ్ యాప్స్ అనే వాటిని, బెట్టింగ్ ప్రమోషన్స్ అనే వాటిని ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతగా తీసుకొని అది కూడా ఒక సామాజిక బాధ్యతగానే తీసుకొని నిర్మూలించడానికి అందరూ నడుం బిగించాల్సింది. అందులో అయితే సెకండరీ థాట్ లేదు. కానీ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సింగ్ ఉంటారో, ఎవరైతే ఈ బాధ్యతను ఎక్కువగా భుజానికి ఎత్తుకోవాలో వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్ దాంట్లో సెలబ్రిటీలు ఇరుక్కున్నారు అని చెప్పి ఒక సెన్సేషనలిజం కోసం దీన్ని వాడుకుంటున్నారు. మరికొందరేమో రాజకీయంగా మరికొందరిని టార్గెట్ చేయడం కోసం. ఇప్పుడు చూడండి, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ రిలేటెడ్ దాదాపు 30-35 మంది మీద పోలీస్ కేసులు అయితే Telugu Desam party TV channel heading betting Shyamala, betting Shyamala అంటే ఆమె ఒకటే యాంకర్గా ఉన్న ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అనుబంధమై ఉంది కాబట్టి, ఆ పార్టీకి పనిచేస్తున్నారు కాబట్టి బెట్టింగ్ శ్యామల ఆమె పేరు మీద మాత్రమే. ఓన్లీ ఒక పేరేనా? ఇంకొన్ని మీడియా సంస్థలు వాళ్ళకు కావాల్సిన వాళ్ళ పేర్లు పక్కన తీసేసి వాళ్ళు కథనాలు. అంటే ఇలా ఎవరి ప్రయోజనాల కోసం వాళ్ళు వాడుకుంటూ పోతే ఉమ్మడిగా ఇటువంటి బెట్టింగ్ అనే భూతాన్ని ఎట్లా నిర్మూలించగలుగుతారు సమాజం నుండి? ఇప్పుడు తాజాగా ఇంకొకటి బయటకు వచ్చింది. బాలకృష్ణ గారు అన్స్టాపబుల్ షోలో ఫండ్ 88 అనే దాన్ని స్పాన్సర్ చేశారు అని దాన్ని చూసినటువంటి నేను అసలు 80 లక్షల రూపాయలు ఉన్నది అప్పులు చేసి రకరకాలుగా మొత్తం మీద 80 లక్షల రూపాయలు నష్టపోయాను అని నెల్లూరుకు చెందినటువంటి శ్రీరామ్ బాబు అనే అతను పోలీస్ స్టేషన్లో మెట్లెక్కారు. మరి అక్కడ కేసు ఉల్టా ఈయన మీదే పెడతామని చెప్పినట్టున్నారు. ఆయన సజ్జనార్ గారిని కలసాలని చెప్పి హైదరాబాద్కి వచ్చారు. మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కొన్ని మీడియా సంస్థలతో కూడా మాట్లాడారు. నాకు సిగరెట్ తాగే అలవాట్లేదు, మందు తాగే అలవాట్లేదు, వేరే వ్యసనం లేదు, నా పని ఏది నేను చేసుకుంటూ ఉంటే 2023లో బాలకృష్ణ గారి అన్స్టాపబుల్ షోకి ప్రభాస్ గారు, గోపీచంద్ గారు వచ్చారు. ఆ షో యొక్క స్పాన్సర్ చేసిన వాళ్ళలో ఫండ్ 88 ఉంది, స్పిరిట్ అట, సారీ స్ప్రైట్ అట, ఫండ్ 88 అట అని పేర్లు చెప్పారు. ఫండ్ 88 ఉంది. ఆ తర్వాత బాలకృష్ణ గారు ప్రభాస్ గారికి ఫండ్ 88 అనేది ఒక గిఫ్ట్ వచ్చారని చెప్పి ఇచ్చి మీరు మంచిగా గేమ్స్ ఆడండి అని చెప్పి ప్రమోట్ చేశారు. నేను అప్పుడు దాన్ని ఇన్స్టాల్ చేసుకున్నా. నేను ఆడడం మొదలెట్టే ఫస్ట్ 3 లక్షలు వచ్చింది, వచ్చింది పోయింది, వచ్చింది పోయింది, దానికి ఒక వ్యసనం అయిపోయి మొత్తం 80 లక్షలు నష్టపోయాను. సో నేను 80 లక్షలు నష్టపోవడానికి బాలకృష్ణ గారే కారణం అని చెప్పి ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు ఇవే టీవీ ఛానల్లో బెట్టింగ్ బాలకృష్ణ అని చెప్పి పెడతారా? హెడ్డింగ్లు అట్లా పెడతారా?
అంటే ప్రతిదీ కూడా ఈ రాజకీయ కోణంలో చూడడం ఏంటి? బెట్టింగ్ శ్యామల అని చెప్పి పెట్టడము తప్పే, బెట్టింగ్ బాలకృష్ణ అని చెప్పి పెట్టడం కూడా తప్పే. పెట్టమని ఎవరు చెప్పట్లేదు. బట్ సెలబ్రిటీలుగా ఉన్న వాళ్ళు కాసింత అవేర్నెస్ ఉండాలి, వీళ్ళకు మరింత బాధ్యతగా ఉండాలి, ఎక్కువ మందిని ప్రభావితం చేస్తారు కాబట్టి దయచేసి అటువంటివి ప్రమోట్ చేయకండి, చాలా జీవితాలు నాశనం అయిపోతాయి. సో మీరు సెలబ్రిటీలు కాబట్టి బయటకు వచ్చి సరే ఇంతకుముందు తెలుసో తెలియక వాటి మీద దాని చుట్టూ ఉన్నటువంటి ఇష్యూస్ లీగల్ అవన్నీ అవగాహన లేకనే చేసాం, తప్పు అయిపోయింది, క్షమించండి, మేము ఇటువంటివి కంట్రోల్ చేయడం కోసం మేమే ముందుకు వస్తాం, మా బాధ్యత మేము నెరవేరుస్తామని చెప్పి ముందుకు రండి, అదొక పద్ధతి. అంతేగాని ఈ మీడియా ముసుగులో వీళ్ళు మంచిగా చేయాల్సింది దీన్ని ఇటువంటి నిర్మూలించడం కోసం నడుం బిగించాల్సిన చోట ఈ హెడ్డింగ్లేంటి, ఈ వార్తలేంటి? అసలు వ్యవస్థలు మీడియా అనబడే వాళ్ళు ఫస్ట్ ప్రక్షాళన, ఈ మీడియా అనబడే దాని దగ్గర నుంచి ప్రక్షాళన జరిగితే సమాజానికి పట్టిన సగం దరిద్రం పోతుంది. దేశవ్యాప్తంగా వాట్సాప్ యూనివర్సిటీని మించిన దారుణమైన దరిద్రమైన మీడియా ఉంది అక్కడేమో, ఇక్కడేమో ఇంకో రకమైనటువంటి రకరకాల పార్టీ కార్యాలయాలు నడుపుకునే ఏమంటారు మీడియా హౌసులు, సేమ్ పార్టీ కార్యాలయాల పైన జెండాలు ఒకటి ఉండవు, అటువంటివి తయారైపోయినాయి. ఎక్కడికి తీసుకెళ్తారేమోరా బాబు వీళ్ళు సమాజాన్ని. ఛీ.